Hi viewers, నేను మీ మౌనికాని. Welcome back to Sairaj Vlogs. ఈరోజు మనం చేయబోయేది సీమ వంకాయ ఫ్రై. ఆల్రెడీ మీకు సీమ వంకాయ చట్నీ ఎలా చేయాలో చూపించాను కదా. సో ఇవాళ మనము సీమ వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలను కూడా చూసేద్దాం ఒకసారి. ఫస్ట్ మనము సీమ వంకాయలు సీమ వంకాయల్ని తీసుకొని బా తొక్కు తీసేసుకొని బాగా కడిగి ఇలా అయితే నీట్గా కట్ చేసుకోవాలి ముక్కల్ని. నేనైతే ఒక టూ టు త్రీ త్రీ తీసుకున్నాను. త్రీ సీమ వంకాయలు తీసుకొని వాటిని తొక్కు తీసుకొని బాగా కడిగి ఒక టూ ఒక టూ టైమ్స్ బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా బాగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర సారీ కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి. తర్వాత ఇందులో కావాల్సింది ఈ కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి ఎలా ప్రిపేర్ చేస్తామంటే మనము, నేనైతే ఆల్రెడీ అన్ని ఫ్రైస్కి సరిపోయేటట్టు ముందే అంతా ఇలా బాక్సెస్లో కొట్టయితే పెట్టుకునేస్తాను. ఎప్ కర్రీస్కి ఎప్పుడు కావాల్సింటే అప్పుడు అంటే ప్రిపేర్ చేయలేను నేను. సాటర్డే ఆర్ సండే ఇలా బాక్సెస్ ఫుల్గా చేసి అంతా పెట్టుకునేస్తాను ఫ్రైస్లేకి. సో ఈ పొడి ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఈ కొబ్బరి పొడి నేనైతే కొంచెం కారం తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే మేము కారం ఎక్కువ తినము. సో ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా కా ఇది ఎలా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ కొబ్బరి కొబ్బరిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి ఎండుమిర్చి, తెల్ వెల్లుల్లిపాయలు, అదే తెల్లగడ్డలు, తర్వాత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి. ఈ పొడి మీకు కారం ఎంత కావాల్సింటే అంత వేసుకోండి. మేమైతే ఎక్కువ తినం, సో అందుకని లైట్ లైట్గా వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకునేసాను. ఇందులోకి ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా శనగబ్యాళ్ళు అండ్ కొంచెం ఉద్దిబ్యాళ్ళు అండి. సో ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేస్తున్నాను. వీటిని ఇలా బాగా వేసుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు వేగనిచ్చి ఇంకా మనమైతే కట్ చేసి పెట్టుకున్న సీమ వంకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ బాగా వేగిపోయినాయి. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న సీమ వంకాయల్ని వేసేస్తాం. సీమ వంకాయ ముక్కలు కానీ వేసుకున్నాక బాగా ఒకసారి కలుపుకొని చూడండి, సీమ వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొనేసి ఇందులోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాము. కొద్దిగా సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ ఫైనల్గా వేసుకున్నాము. ఫస్ట్ అయితే ఈ కొద్దిగా సాల్ట్ వేసి, ఎందుకంటే ముక్కలు త్వరగా ఉడుకుతాయనేసి కొద్దిగా సాల్ట్ అయితే ఇప్పుడైతే వేసేసుకున్నాను. వీటిని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. మనం మూత తీసుకొని అయితే చూద్దాము ఉడికాయ ఎలా ఉన్నాయనేసి. మూతలో ఒకసారి ఇలా మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ ఫ్రై అనేది ఈ ఫ్రైని బాగా ఇలా కలుపుకుంటూ ఉంటే బాగా ఉడుకుతూ ఉంటాయి. అంటే మాడిపోకుండా అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూద్దాం ముక్క ఏ స్టేజ్ వరకు ఉడికిందో. ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయాయి చూడండి, ఎంత మెత్తగా ఉడికాయో. మెత్తగా చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇంకా వన్ మినిట్ పెట్టేసి మనం పక్కన కొట్టి పెట్టుకున్న ఆ పొడిని ఇందులో కలుపుకుందాము. కారం సరిపోని వాళ్ళు ఇందులో అయినా కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవచ్చు. అంటే పచ్చిమిర్చి ఆ పొడిలోని అటువంటి కారం సరిపోని వాళ్ళు ఇందులోనే కొద్దిగా మిర్చి పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని వేయచ్చు. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని ఇంకో వన్ మినిట్ ఇలా ఉడికించుకొని ఇంకా ఫైనల్గా పౌడర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకున్నాము. చూడండి, ఇప్పుడు ముక్కలు అయితే చాలా బాగా ఉడికిపోయాయి. చూడండి, ఇలా ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి.
ఈ స్టేజ్లో మనం పొడి అయితే కలుపుకొనేసి వేసుకున్నాము. పౌడర్ అయితే వేసేసుకున్నాం చాలా. ఇప్పుడు మనం కొబ్బరి పొడిని ఇందులో వేసుకున్నాము. ఈ కొబ్బరి పొడి అనేది ఎలా చేయాలో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కొబ్బరి, ఎండుమిర్చి, ఎండుమిర్చి వేపుకొని అవసరం లేదు. అలాగే వెల్లుల్లి రెమ్మలు, వెల్లుల్లి రెమ్మలు ఐదు లేక ఆరు వేసుకోండి. వాటిని కొద్దిగా ఉప్పేసి మిక్సీ పట్టుకోండి నీట్గా. ఈ పొడి అయితే ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా మిక్స్ అనేది చేసుకున్నాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పౌడర్ అనేది వేసుకొని కొబ్బరి పొడి అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో అనేది పెట్టుకొని కలుపుకోండి ఈ పొడి వేసుకునేటప్పుడు. అంతేనండి, ఈ వేడి వేడి సీమ వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినేస్తే అదిరిపోతుంది, ఆ టేస్టే వేరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ సీమ వంకాయ ఫ్రై ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా ఇంకా ఇలాంటి వీడియోస్ పెట్టాలనే ఒక ఆలోచన అనేది వస్తుంది, ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది నాకు. సో మీరు కూడా ఇది ఒకవేళ ట్రై చేస్తే ట్రై చేసిన వాళ్ళు కామెంట్ అనేది చేయండి ఎలా వచ్చింది అనేసి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పటికైతే ఉంటాను. బాయ్ బాయ్ మరి, బాయ్.